ముందే చెప్పినట్టున్నాం కదా పిలకాలువలన్నీ సముద్రంలో చేరాల్సిందే అని కలుపుతారా కలపండి కలపండి మోస్ట్ వెల్కమ్ కాంగ్రెస్ పార్టీ ఇస్ ఓషన్ ఓషన్ దేర్ దేర్ సో పీపుల్ ఇన్ వై అవసరం ఉందని నేను అనుకోవటం లేదు ఎందుకంటే సునీత ఆల్రెడీ కలిసింది ప్రభుత్వాన్ని గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదు అప్పుడు ఎన్డీఏ అధికారంలో ఉంది ఇప్పుడు మళ్ళీ అక్కడ ఎన్డీఏ అధికారంలో ఉన్నా ఇక్కడ ప్రభుత్వం మారింది కాబట్టి న్యాయం జరుగుతుందేమో అన్నది సునీత ఆశ తప్పులేదు కదా కలుస్తే ఎందుకు రావాలి మళ్ళీ పది లక్షల కోట్లు అప్పు చేయడానికి రావాలా ఎందుకు రావాలి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడం కాకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం కాకుండా మీరేమో ఋషి కొండలు కొరిగేసి ప్యాలెసులు కట్టుకోవడానికి రావాలా కనీసం రాజశేఖర రెడ్డి గారి జల యజ్ఞంలోని ప్రాజెక్టులు పూర్తి చేయకపోతే కనీసం ఉన్న ప్రాజెక్టులలో మీరు మరమ్మత్తులు మెయింటెనెన్స్ కూడా చేయకపోతే గేట్లు కూడా తేలుతున్నాయండి మళ్ళీ ఆ దుస్థితి చూడ్డానికి రావాలా ఎందుకు రావాలి రాజశేఖర్ రెడ్డి గారు ఎంతగానో వ్యతిరేకించిన బీజేపీ పార్టీతో మీరు అక్రమ సంబంధం పెట్టుకుని ఆఖరికి మన అన్ని విభజన హామీలతో సహా పోలవరంతో సహా కడప స్టీల్ ఫ్యాక్టరీతో సహా మన విభజన హామీలు మొత్తం ప్రత్యేక హోదా అన్ని తాకట్టు పెట్టడానికి మళ్ళీ మీరు రావాలా దేనికి రావాలి పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి మళ్ళీ రావాలా మూడు వేల కోట్లతో రైతులకి ధర స్థిరీకరణ నిధి అన్నారు ప్రతి సంవత్సరం నాలుగు వేల కోట్లతో పంట నష్ట పరిహారానికి పక్కన పెడతాను ప్రతి సంవత్సరం అన్నారు ఇలా ఎన్ని మాటలు చెప్పి మళ్ళీ మోసం చేయడానికి రావాలి రాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక అధికారంలోకి రాడు వైసీపీకి అధికారంలోకి రాదు ఎందుకంటే ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చి చూశారు దేవుడు బంగారు పల్లెంలో అన్ని పెట్టిస్తే అవకాశాన్ని ఎలా దుర్వినియోగం చేశారో ప్రజలు చూశారు ఈరోజు వైసీపీ పార్టీ క్రెడిబిలిటీ కోల్పోయిన పార్టీ కాబట్టి వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తారని మేము అనుకోవటం లేదు పండగలు చేసుకుంటున్నారా చేసుకునివ్వండి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చారు అంటే నూట నలభై కోల్పోయారు ఇక్కడ ఒక ఎమ్మెల్సీ గెలిచారు చేసుకొనివ్వండి పండగలు చేసుకునివ్వండి ఇదే బొత్స గారు రాజశేఖర్ రెడ్డి గారిని అవమానించారు విజయమ్మ గారిని అసెంబ్లీలో కంటతాడ పెట్టించారు ఇలాంటి వాడు ఎమ్మెల్సీ అయ్యాడని పండగలు చేసుకుంటున్నారా చేసుకునివ్వండి వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం